మీలో దయ్యాలంటే ఎంతమందికి భయం? నా వైరల్ వీడియో యూఫ్రటీస్ నది ఎండిపోవడం వీడియో చూసాక ఇది చూడండి. నది ఎండిపోవడంతో గుహలో పట్టణాలు బయటపడడం, ఆ గుహల్లోంచి భయంకరమైన కొత్త భాషలో దయ్యాలు ఏడుస్తున్న సౌండ్స్ వినిపించడం, దాన్ని వీడియోస్ తీసి న్యూస్ ఛానల్స్లో ఇవ్వడం చూసింది. ఈ విషయం గురించి బైబిల్లో ముందే చెప్పబడింది. రెవల్యూషన్ 9:14లో ఆరవ దూత బోర ఊదునప్పుడు దేవుని ఎదుట నుండి సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరము యూఫ్రటీస్ అని మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టమని బోర పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పట వింటిని అని దేవుడు అంత్యదినాలు జరిగే విషయాల్ని కళ్ళకట్టినట్టు యోహాన్ గారికి చూపిస్తే దాన్ని మన కోసం లిఖించారు. దేవుడు పరలోకం నుండి వెలివేయబడిన సాతానుతో పాటు పడిపోయిన ఈ నలుగురు దూతలే యూఫ్రటీస్ దగ్గర బంధింపబడిన ఈ దయ్యాలు. ఏడేళ్ల శ్రమకాలంలో 1/3 ఆఫ్ పాపులేషన్ చెప్పడానికి వీటికి అధికారం ఉంది. దీన్ని బట్టి చూస్తే సర్వం సిద్ధం దేవుని రాకడికి.